శ్రీశైలం ఎడమగట్టు కాలువకు సంబంధించిన పనులలో పైకప్పు కూలి ప్రమాదం జరగడం, అందులో 8 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారన్న వార్తలు ఈరోజు మరోమారు తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులపై ప్రజల దృష్టిని మళ్ళేలా చేశాయి. భౌగోళికంగా తెలంగాణ రాష్ట్రానికి నీటిని మళ్లించడం కష్టసాధ్యమైన పని. ఎందుకంటే తెలంగాణలో ప్రవహిస్తున్న, అంటే తెలంగాణ సరిహద్దుల్లో ప్రవహిస్తున్న రెండు ప్రధాన నదులు గోదావరి కానీ కృష్ణా కానీ అత్యంత దిగువైన ప్రాంతాలలో ఉంటాయి. అక్కడి నుండి తెలంగాణ అంటే ఎత్తులో ఉన్న తెలంగాణకు నీటిని తీసుకురావడానికి ఎన్నో ప్రాజెక్టుల రూపకల్పన జరిగింది. అంటే దిగువ నుండి అత్యంత ఎత్తైన ప్రదేశాలకు అటు గోదావరి నీటిని కానీ ఇటు కృష్ణా నీటిని కానీ మళ్లించాల్సిన ఆవశ్యకత తెలంగాణ భౌగోళిక స్వరూపం కారణంగా ఏర్పడింది. దీంతో తెలంగాణలో చేపట్టే ప్రతి నీటిపారుదల ప్రాజెక్టు సొరంగ మార్గాల ద్వారా కానీ, ఎత్తిపోతల పథకాల ద్వారా కానీ, భారీ మోటార్ల సహాయంతో నీటిని పైకి తీసుకెళ్లే పథకాల ద్వారా కానీ చేయాల్సిన అగత్యం ఏర్పడింది. అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఈరోజు శ్రీశైలం ఎడమ కాలువ ప్రాజెక్టు కావచ్చు, లేదా ఇతరత్ర ప్రాజెక్టులు కావచ్చు, అవన్నీ కూడా ప్రధానంగా ఎత్తిపోతల మీద ఆధారపడి జరుగుతూ ఉన్నాయి. ఈ ఎత్తిపోతల మీద ఆధారపడి కింద నుండి పైకి నీటిని తీసుకొచ్చే క్రమంలో ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్టుల వ్యయం కూడా అధికంగా ఉంటుంది. ఇవి ఎదుర్కొనే ప్రమాదాలు కూడా, అంటే వీటి యొక్క క్లిష్ట నిర్మాణ ప్రక్రియలు కూడా ఎన్నో సవాళ్లతో కూడుకున్న అంశం. ఈ సవాళ్లను అధిగమిస్తూ, ఈ ప్రతికూల పరిస్థితులను దాటుతూ, భూమిని తవ్వి సొరంగాలు తీసి పెద్ద పెద్ద మోటార్ల ద్వారా నీటిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అందించాలనేది ఇక్కడి నాయకుల సంకల్పం. ఆ సంకల్పానికి అనుగుణంగా పలువురు నాయకులు పలు ప్రాజెక్టులను చేపట్టారు. కొన్ని ప్రాజెక్టులు సకాలంలో పూర్తవుతున్నాయి, కొన్ని ప్రాజెక్టులు సుదీర్ఘకాలం, ఎందుకంటే అవి ఉండే క్లిష్టమైన పరిస్థితుల కారణంగా జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాజెక్టులు ఒక్కొక్కటి నెమ్మదిగా ముందడుగు వేస్తున్న వేళ ఈ ప్రాజెక్టులలో తలెత్తుతున్న ఇబ్బందులు, సమస్యల కారణంగా అవి రాజకీయ జోక్యానికి, రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలకు గురై వాటిల్లో ఉన్న సంక్లిష్టతకు తోడు ఈ రాజకీయ గందరగోళం జతై వాటి ఆలస్యానికి తీవ్రంగా కారణమవుతున్నాయనేది నిపుణుల విశ్లేషణ. కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందనే ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య చివరకు ఆ ప్రాజెక్టులో భాగమైన 2 బ్యారేజీల్లో ఇబ్బందులు తలెత్తి అందులో 2 బ్యారేజీల్లో మళ్ళా తిరిగి పునర్నిర్మించాల్సిన అవసరం ఏర్పడిందని తేలుతున్న వేళ అది తెలంగాణలో పెను రాజకీయ దుమారానికే దారితీసింది. ఇప్పటికే దానిపై ఒక ఎంక్వైరీ కమిషన్ నడుస్తోంది. ఈ ఎస్ఎల్బిసి కూడా ఇదే స్థాయిలో తీవ్ర రాజకీయ చర్చకు దారితీసింది. ఎందుకంటే సుమారు 40 కిలోమీటర్లకు పైగా టన్నల్ను ఈ ప్రాజెక్టులో తవ్వాలి. అది కూడా ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న కొండల్లో ఈ సొరంగాన్ని తవ్వాల్సి ఉంటుంది. అక్కడికి చేరడానికి సరైన రవాణా సదుపాయాలు లేవు సరికదా, కేవలం తవ్వుకుంటూ వెళ్ళిన సొరంగంలోనే ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. అంతేకాకుండా ఆ సొరంగం పైన ఉన్న కొండలు పటిష్టంగా లేకపోవడం, వాటి నుండి నీరు జారుతూ ఉండడం ఆ ప్రాజెక్టు ఆలస్యానికి తీవ్రమైన జాప్యానికి కారణమవుతోంది. అటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టులో ప్రమాదం జరిగి కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వేళ మళ్ళా అక్కడ రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఇంకా ప్రమాద స్థలికి ఎవరు చేరుకోలేదు, ఎంతమంది బతుకున్నారో తెలియదు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో తెలియదు, ఇంకా సహాయ రక్షణ చర్యలు అటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో పలువురు నిపుణుల మద్దతుతో జరుగుతున్న వేళ వెను వెంటనే కాంగ్రెస్, భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీల మధ్య ఇది ఒక రాజకీయ చర్చా వేదికగా మారిపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులు తీవ్ర రాజకీయ దుమారానికి కారణమవుతున్న వేళ జరిగిన ఈ ప్రమాదం మరోమారు తెలంగాణలోని ప్రాజెక్టుల యొక్క సంక్లిష్టత, ఆ సంక్లిష్టతకు తోడు ఈ రాజకీయ జోక్యం కారణంగా ఏర్పడుతున్న ఇబ్బందులు తోడై అవి మరింత జాప్యానికి దారితీసే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా తెలంగాణలోని రాజకీయ పార్టీలు ఎత్తైన ప్రాంతాలకు దిగువనున్న నదుల నుండి తీసుకుని వెళ్ళడానికి ఉన్న సంక్లిష్టతలను, ఇబ్బందులను, అవసరమయ్యే ఖర్చును దృష్టిలో పెట్టుకొని ఏకాభిప్రాయంతో నడిస్తేనే ఈ ప్రాజెక్టులన్నీ సకాలంలో తక్కువ వ్యయంతో పూర్తవుతాయి. లేదంటే సుదీర్ఘ కాలం వీటిలో జాప్యం జరిగి వీటి వ్యయం పెరిగిపోయి అవసరమైన ఫలితాలు సరైన సమయంలో రైతాంగానికి అందకుండా పోయే ప్రమాదం ఉంది.
ప్రమాదాలు జరిగిన సందర్భంలోనైనా తెలంగాణలోని రాజకీయ పార్టీలు ఇక రాజకీయాలు మాని భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెడితే బాగుంటుంది. అది తెలంగాణ రైతాంగానికి మేలు చేసిన వారు అవుతారు. కేవలం రైతాంగానికే కాదు, తెలంగాణకు సంబంధించిన సాగునీరు, తాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడానికే ఆస్కారం ఏర్పడుతుంది. ఆరోపణలు ప్రత్యారోపణలతో ఒరిగేది ఏమీ లేదు. జరగాల్సింది చూడాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణలోని ప్రధాన రాజకీయ పక్షాలన్నింటి మీద ఉంటుంది.